హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా దహీ వడ ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసే రొటీన్ స్టైల్లో కాకుండా కొంచెం కొత్తగా ఇలా ట్రై చేయండి. ప్రాసెస్ ఈజీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. దహీ వడ ఇలా చేశారంటే చేతికి పిండి అంటకుండా ఈజీగా చేయొచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ దహీ వడ కోసం మినప్పప్పుని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్నాను. చక్కగా ఇలా నానిన తర్వాత శుభ్రంగా కడిగేసి తీసుకోవాలి. పొట్టుపప్పు అయినా తీసుకోవచ్చు, లేదా గుండ్లైనా తీసుకోవచ్చు. మినపగుండ్లు ఏవి తీసుకున్నా సరే రెండు గంటలు నానబెట్టుకోండి. అంతకంటే ఎక్కువసేపు అయినా నానబెట్టుకోవచ్చు. ఈ వీటిని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడిగేసి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. పప్పు అంతా ఇలా నానిన మినపప్పు అంతా మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసి చక్కగా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. అవసరమైతే గ్రైండ్ చేసుకునేప్పుడు మరి కొంచెం వాటర్ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా మెత్తగా ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి అంతా ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసి పిండిని మనం మిక్సీలో గ్రైండ్ చేసుకున్నాం కాబట్టి బాగా ట్యాప్ చేసుకోవాలన్నమాట, ఎయిర్ బబుల్స్ వచ్చేలాగా. అలా ట్యాప్ చేసుకుంటే వడలు గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా వస్తాయి. ఈ విధంగా కలుపుకున్నారంటే మిక్సీలో రుబ్బిన పిండి అయినా సరే చాలా సాఫ్ట్గా వస్తాయి, గారెలైనా వడలైనా. చూసారు కదా, ఇలా పిండిని కలుపుతూ ట్యాప్ చేస్తూ బాగా ప్లఫీగా వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా పిండిని బాగా కలుపుకొని పిండిలో బాగా ఎయిర్ బబుల్స్ ఫామ్ అయిన తర్వాత ఒక గరిట, ప్లెయిన్ గరిట కానీ లేదా గుంట గరిట కానీ తీసుకోండి, ఏదైనా పర్లేదు. కొంచెం తడి చేసుకొని ఇలా పిండిని గరిటలో వేసుకున్నామంటే గరిటకి పిండి అతుక్కోకుండా ఉండాలి. టర్న్ చేస్తే అలానే వడ ఫ్లిప్ అవ్వాలి. అలా ఉంటే మనకి పిండి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉన్నట్టే. ఇక ఈ పిండితో వీడియోలో చూపించిన విధంగా వడల్ని వేసుకోండి ఆయిల్లో. ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు ఇలా వడల్ని వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. మీరు కావాలంటే హోల్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే నార్మల్గా వడల టైప్లో హోల్ పెట్టకుండా వేసేస్తున్నాను. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా పొంగుతున్నాయో. ఇలా ఒకవైపు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకున్నారంటే రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోతాయి. చూసారు కదా, ఇలా రెండు వైపులా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు నేను మరొక బౌల్ తీసుకొని ఇందులోకి రుచికి తగ్గట్లుగా ఉప్పు, కొంచెం అల్లం ముక్కలు అండ్ కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, వాటర్ ఏమో ఒక రెండు మూడు గ్లాసుల దాకా తీసుకున్నాను. ఈ వాటర్లో ముందుగా మనం ఫ్రై చేసుకుంటున్న ఈ వడలు ఉన్నాయి కదా, వీటిని వేసుకోవాలి. ఈ వాటర్లో కొంచెం నానిన తర్వాత వీటిని తీసి పెరుగులో వేసుకుందాము. ముందైతే ఇలా వాటర్లో వేయాలి. ఇలా సాల్ట్ వేసిన అల్లం పచ్చిమిర్చి దంచుకొని వేసుకున్న వాటర్లో ఈ వడల్ని వేసుకున్నారంటే కొంచెం ఈ వాటర్ పీల్చుకొని సాఫ్ట్గా అయిపోతుంది. తర్వాత పెరుగులో వేసుకున్నామంటే పెరుగు కూడా ఎక్కువ పట్టదు, టేస్టీగా కూడా ఉంటాయి వడలు. ఇదే పద్ధతిలో మిగిలిన పిండితో కూడా ఆయిల్లో వడలను అయితే వేస్తున్నాను.
ఇలా వన్ బై వన్ వడలన్నింటినీ వేసుకొని ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత రెండో వైపుకి టర్న్ చేసుకోండి. చక్కగా మనకి గుంత పునుగుల్లాగా ఉంటాయి చూడటానికైతే. ఇవి నార్మల్ వడలు కావాలంటే నార్మల్గా అయినా వేసుకోవచ్చు. ఇక ఈ వాటర్లో వేసుకున్న వడలనైతే ఇలా వాటర్ని ప్రెస్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా వాటర్ పోయేలాగా వడల్ని గట్టిగా ప్రెస్ చేసుకున్నారంటే వాటర్ అంతా పోతుంది, వడ సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ వడల్ని పెరుగులో వేసుకోవచ్చు. ఇలా మొత్తంగా ముందు వేసుకున్న వడలన్నింటినీ వాటర్లోంచి తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక ఈ వడల్ని అయితే పక్కన పెట్టుకున్నాను. ఇక మళ్ళీ ఫ్రై చేసుకున్న వడల్ని కూడా ఇదే వాటర్లో వేసుకుని నానిన తర్వాత వీటిని కూడా పెరుగులో వేసుకోవటమే. అందుకోసం పెరుగు అయితే ఇలా ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను ముందుగా నేను. ఇందులో ఒక రెండు చిటికెళ్ళ దాకా ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసిన క్లిప్ మిస్ అయింది, సో కంపల్సరీగా ఉప్పు వేసుకోండి పెరుగుకి సరిపడా. ఇలా ఉప్పు వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో పోపు కోసం ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, పప్పులు వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకోండి. ఇలా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని అల్లం ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలు, కొన్ని ఎండుమిర్చి వేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని కూడా కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మరీ బ్రౌన్ కలర్ వచ్చేంత అవసరం లేదు, జస్ట్ మనకి సాఫ్ట్గా అయితే సరిపోతుంది. డైరెక్ట్గా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లము వడల పిండిలోనే వేసుకోవచ్చు కదా అంటారేమో, వేసుకోవచ్చు, బాగుంటుంది. నేనైతే ఎక్కువగా ఇలానే చేస్తున్నాను. ఇలా అయితే పిల్లలు కూడా, మా పిల్లలు ఇష్టంగా తింటున్నారు. సో ఇలా పోపు అయితే ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ముందుగా తీసుకున్న పెరుగులో కొంచెం వాటర్ వేసుకోండి, మరీ చిక్కగా ఉంది కాబట్టి. తర్వాత రెడీ చేసుకున్న పోపుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు అన్నింటినీ ఇందులో వేసుకొని ఒకసారి ఈ పోపు అంతా పెరుగులో బాగా కలిసేంత వరకు కలుపుకొని, ఇక ముందుగా మనం వాటర్లోంచి తీసేసి పక్కన పెట్టుకున్న వడలు ఉన్నాయి కదా, ఆ వడలన్నింటినీ ఈ పెరుగులో వేసుకోండి. ఇలా పెరుగులో ఈ వడలన్నింటినీ వేసుకొని పెరుగు మొత్తం వడలకి బాగా పట్టేంత వరకు ఒక పది నిమిషాలు నానితే సరిపోతుంది. జస్ట్ పది నిమిషాలు నానిన తర్వాత పైనుండి కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ దహీ వడలు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా ప్రిపరేషన్ ఇలా చేస్తే. అండ్ వెంటనే కూడా మనకి వడలు సాఫ్ట్గా నానిపోతాయి, అప్పటికప్పుడు ఎంజాయ్ చేయొచ్చు. ఈ పెరుగు వడలను అయితే మా పిల్లలు, ఇంట్లో వాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తిన్నారండి. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. పైన మీకు ఇష్టమైతే కొంచెం బూందీ కానీ, సేవ్ కానీ, లేదా చాట్ మసాలా, కొంచెం కారపొడి, అలా మీకు నచ్చిన పద్ధతిలో సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ దహీ వడ. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. చాలా సాఫ్ట్గా నోట్లో ఇలా పెడితే అలా కరిగిపోయాయి అన్నమాట, అంత రుచిగా ఉన్నాయి. ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ దహీ వడ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.